చాలాసార్లు మనమే ఇంటరాక్ట్ అయ్యాం ఎన్నోసార్లు. I mean బాగా అన్ని మెసేజెస్లో నాకు వచ్చిన వీటిలో నేను ఆ రోజు రాత్రంతా నిద్ర లేదండి నాకు.
ఉమ్, ఉమ్.
మామూలుగా అయితే సరే వెళ్ళి నిద్రపోవాలి, బట్ ఎందుకో ఈ ఈ సినిమా ఒక స్పెషల్ ఫిలిం, ఎందుకో ఎలాగో కూడా తెలియదు, బాగా కనెక్ట్ అయిపోయాను.
ఎక్కువ కనెక్ట్ అయ్యారు.
ఎందుకో పొద్దున్న లేచిన తర్వాత మామూలుగా మెసేజ్లు వస్తున్నాయి, మిస్డ్ కాల్లు ఉన్నాయి ఫోన్కి, అర్థం అవ్వట్లేదు. ఇదేంటి బాగోలేదని ఫోన్లా, బాగుందని ఫోన్లా.
ఉమ్,
బహుశా నాకు తెలిసి సింహాద్రి సినిమాకి ఇంత టెన్షన్ పడుంటానేమో, మళ్ళీ ఈ సినిమాకి అంత అంత టెన్షన్ పడ్డాను.
ఉమ్,
అందులో ప్రిసైజ్గా ఒక మెసేజ్ ఏంటంటే, ఒక అభిమాని ఫోటో పంపించి ఇలా కాలర్ ఎత్తుకునే ఫోటో పంపించాడు అతను. నాకు ఇంకా ఇంకా అసలు ఫస్ట్ కిక్ అది నాకు.
ఉమ్.